వ్యవసాయంలో విత్తనం అత్యంత కీలకం. విత్తనం నాణ్యంగా ఉండే 30% పంట ఉత్పాదకత రైతుకు చేతికి వస్తుంది. ప్రపంచీకరణ విధానాల నేపథ్యంలో బహుళజాతి కంపెనీల రాకతో విత్తనంపై హక్కులు కోల్పోయిన రైతులు ప్రైవేటు సంస్థలపై ఆధారపడాల్సిన దుస్థితి ఉత్పన్నమైంది. సంప్రదాయ, ప్రాచీన విత్తన సంస్కృతి దెబ్బతినడంతో మేధో సంపత్తి హక్కులపై విస్తృత చర్చ సాగుతోంది. విదేశీ ఎగుమతులు సాగుతున్న దృష్ట్యా చిన్న, సన్నకారు రైతులు ఇతర స్థాయిల్లో మేధో సంపత్తి హక్కులపై అవగాహన ఉండాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు.
ఎక్కడ చూసినా నకిలీ విత్తనాల బెడద అన్నదాతను వేధిస్తోంది. ఏటా ఖరీఫ్, రబీ సీజన్ల ఆరంభంలో నాసిరకం విత్తనాలను దళారులు అంటగడుతుండటంతో కొన్న అన్నదాతలు దిగుబడి రాక మోసపోయి నష్టాల పాలవుతున్నారు. విత్తన చట్టాల్లో కఠిన శిక్షలు ఉన్నా వాటిపై రైతులకు పెద్దగా అవగాహన ఉండటం లేదు. ఈ తరుణంలోనే వాతావరణ ప్రతికూల పరిస్థితులను తట్టుకుని అధిక దిగుబడి ఇచ్చే వంగడాల రూపకల్పన, మేధో సంపత్తి హక్కులపై కేంద్ర సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం Protection of Plant Varieties and Farmers Rights Authority సహకారంతో Federation of Seed Industry of India ఆధ్వర్యంలో విత్తనాల్లో మేధో సంపత్తి హక్కుల అమలుపై అవగాహన కల్పించేందుకు జాతీయ సదస్సు జరిగింది. ఆహార భద్రతలో కొనసాగుతున్న సవాళ్లు, పరిష్కారానికి తీసుకోవాల్సిన సమర్థవంతమైన చర్యలపై విస్తృతంగా చర్చించారు. ప్రపంచ వాణిజ్య సంస్థ ఆంక్షల నేపథ్యంలో భారత్ చిన్న సన్నకారు రైతుల విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని మేధో సంపత్తి హక్కులు, సంప్రదాయ విధానాలు కాపాడుకోవాలని డాక్టర్ త్రిలోచన్ మహాపాత్ర తెలిపారు.
To feed the country and 1.4 billion plus people. So farmers have to grow ultimately. So farmers are involved, and you know farmers in this country are small and marginal largely. So we have to protect the interest of the farmers also is adequately protected. It was not easy to strike a balance between what is followed internationally and what is to be done in India. Protection of Plant Varieties and Farmers' Rights Act 2001.
ప్రపంచం మొత్తంలో ఒక్క భారతదేశంలోనే రైతులకు మాత్రమే విత్తనాలకు సంబంధించి విశిష్ట హక్కులు ఉన్నాయి. ఆ విధానం వ్యవసాయ రంగం వృద్ధికి అనుకూలమైన వాతావరణం ఏర్పడి వినియోగదారులకు మేలు చేకూర్చడంతో పాటు ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందని పరిశ్రమ నిపుణులు తెలిపారు. సర్కారు వ్యవసాయ అనుకూల విధానాల నేపథ్యంలో లైసెన్సింగ్ విధానం, పరిశ్రమ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు.
Creating a favorable atmosphere by providing and easing up the licensing situations in the state. So in this way, the government is very favor to the industry so that the industry can expand its situation in the state. One is that I propose the government to strengthen and to create the facilities For administration purpose for the IPRs, and also I request the Government of India for creation of institutions to address these activities in this state.
దేశంలో నూతన వంగడాల పరిశోధనలు, అభివృద్ధి, వినూత్న పంటలు వ్యవసాయాన్ని విప్లవాత్మకంగా మార్చాయి. విత్తన మేధో సంపత్తి హక్కులు అనేవి ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ఆవిష్కర్తలు తమ పెట్టుబడిని తిరిగి పొందేందుకు మరింత ఆర్థిక సహాయం చేయడానికి వీలు కల్పిస్తుందని, ఈ విధానం పరిశోధన, అభివృద్ధిలో పెట్టుబడులను ఆకర్షించడమే కాకుండా దేశానికి స్థిరమైన వృద్ధి, ఆహార భద్రతను నిర్ధారిస్తుందని విత్తన పరిశ్రమ వర్గాలు స్పష్టం చేశాయి.
There is a lot of thing which is going in the interpretation and in the noise, whether it is 70%, whether it is 80%, whether it is completely the same one and all. So the moral compass, and unfortunately, I don't want to say because obviously I am also a proud Indian, but the fact remains is that we'll have to go and talk to ourselves and say, are we doing the right thing? But the fact of the matter is an infringement is an infringement, and any company which is doing either a private or a public or private public or a public private would definitely know that there is an infringement which is happening.
భారతీయ విత్తన రంగం శరవేగంగా పరివర్తన చెందుతోంది. ఇది దేశ వ్యవసాయంలో గణనీయమైన పురోగతిని సూచిస్తోంది. విత్తనాల్లో బలమైన మేధో సంపత్తి హక్కులు అమలు ఈ పురోగతిని మరింత ఉత్ప్రేరకపరుస్తుంది. ఈ పరిణామాల స్థిరమైన వ్యవసాయ వృద్ధి, రైతుల ఆదాయాలు పెంచడంలో బలమైన వాతావరణం పెంపొందిస్తుందని నిపుణులు చెబుతున్నారు.